అక్- అక్బర్ సాబ్ అక్బర్ సాబ్ అక్బర్ సాబ్ మీ- నేనే అంటున్నా వినండి. అట్లాగే leader of the house Akbar Saab కూడా తెలుసు, ఒక్క నిమిషం అక్బర్ గారికి కూడా తెలుసు. సభలో సభానాయకులు లేచి మాట్లాడేటప్పుడు సాధ్యమైనంత వరకు ఈ సభలో ఉన్నటువంటి ఎవరైనా సరే కూర్చొని మైక్ ఇస్తారు. వారు మాట్లాడిన తర్వాత వారు చెప్పింది ఏదైనా ఉంటే మిగతా విని వారు కూడా చెప్తారు. మాట్లాడే సభానాయకుడిని కూడా సరే మీకు భాష ఉందనో లేకపోతే విజ్ఞానం ఉందనో మీరు అడ్డగోలుగా సభానాయకుడి గురించి కూడా కామెంట్ చేయటం అనేది సభకు మంచిది కాదు అధ్యక్ష. It's not correct. With all my respects to you, with all my due respects to you, please. అదే అది ఎవరు ఎవరిని కూడా అవమానించుకోవటం కరెక్ట్ కాదు. అవమానించుకోవటం నేను మ- అవమానించుకోవటం కరెక్ట్ కాదు. Whatever it is, అరే come on, whether mic is there, mic is not there, no no running commentary also takes into consideration. మీకు కూడా తెలుసు, రన్నింగ్ కామెంటరీని కూడా మనం తీసుకుంటాం, రన్నింగ్ కామెంటరీని కూడా కన్సిడర్ చేస్తాం. చాలా సందర్భాల్లో రన్నింగ్ కామెంటరీ చేసినటువంటి సందర్భాన్ని కూడా సభలో ఖండించాం. ఈ విషయాలు మర్చిపోవద్దు మీరు. మీరు సీనియర్ శాసనసభ్యులే. కానీ ఒక్క ఒక్క నిమిషం ఉండం. రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ప్లీజ్, దయచేసి సబ్జెక్ట్ మీదకి వెళ్దాం. ఈ అంశాల గురించి వారు మాట్లాడమనండి, మాట్లాడమనండి, ఇస్తారు. వారు మాట్లాడమనండి. అక్బరుద్దీన్ గారికి మైక్ అ- అ- అక్బరుద్దీన్ గారు ఫైన్. వారు ఏం సబ్జెక్టు సంబంధించి సబ్జెక్టు సంబంధించి ఈ శ్వేతపత్రానికి సంబంధించి ఏమేమి చెప్పాలనుకుంటున్నారో చెప్పాలండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ కానీ ఈ సభ నడవటానికి, నిబంధనలతో నడవటానికి ప్రతి సభ్యుడు బాధ్యత ఇది అధ్యక్ష. ఇదేదో ఒక్క సభానాయకుడితో సభాపతితో ఒక్కరిదే కాదు, సభలో ఉన్న వాళ్ళందరూ బాధ్యత. దయచేసి అందరూ కూడా సభ నడవటానికి ప్రయత్నం చేయాలని చెప్పి మీ ద్వారా వారు చెప్తూ చెప్తూ మాట్లాడవలసి.